ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత సాంఖ్యయోగము అంటే విషయభోగాలను త్యజించాలి అంటే ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండాలి. అలా ఇంద్రియ నిగ్రహము కలిగి ఆత్మయందు ఎల్లవేళలా సర్వదా సదా మేలుకొని ఉండాలి అనే కదా ఈ విషయం బోధిస్తూ ఉన్నది. అజ్ఞానికి జ్ఞానికి కలిగినటువంటి వ్యత్యాసం ఏమిటి అంటే దైవ విషయమున ప్రవర్తించకుండా ఉంటాడు, విషయభోగముల యందు ఎల్లవేళలా ప్రవర్తిస్తూ ఉంటాడు అజ్ఞాని అయినటువంటి వాడు. అదే జ్ఞాని అయితే దైవ విషయమునందే ఎల్లప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటాడు, విషయభోగముల యందు విరక్తి కలిగి ఉంటాడు అని చెబుతూ శాంతిని ఎవరు పొందగలరో దానిని గురించి తెలియజేస్తూ జలము చేత సంపూర్ణంగా నిండింపబడినది నిశ్చలమైనది అగు సముద్రాన్ని నదీ జలాలు మొదలైనవి ఏ ప్రకారంగా ప్రవేశిస్తూ ఉన్నవో ఆ ప్రకారంగానే భోగ్య విషయాలన్నీ కూడా ఏ బ్రహ్మనిష్ఠునైతే పొంది అతని అక్కడే అణిగిపోతూ ఉన్నవో అతనిని ఏ వికృతము చేయలేక అతడే శాంతిని పొందుతాడు. కానీ విషయాసక్తి కలిగినటువంటి వాడు కాదు కదా. అంటే ఇక్కడ ఎలాగంటే బ్రహ్మజ్ఞానికి స్థితప్రజ్ఞునికి కోరికలు అనేవి ఏవి ఉండవు. కాబట్టి ఇక్కడ భోగ్య విషయాలు అనేటువంటి అర్థమే చెప్పడం మంచిది. శాంతిని ఎవరైతే పొందగలుగుతారో కామమునకు దాసుడైనటువంటి వాడు, విషయాసక్తుడు, కోరికలను కోరుచూ ఉండేటువంటి వాడు శాంతిని ఎప్పటికీ పొందలేడు అని కదా తెలుస్తున్నది. నకామకామి అంటే కోరికలను కోరనటువంటి వాడు, విషయాల పట్ల ఆసక్తి లేనివాడు, కామమును జయించినటువంటి వాడు మాత్రమే శాంతిని పొందగలుగుతాడు అని చెబుతూ జ్ఞానిని ఒక మహాసముద్రానికి పోల్చి చెప్పినప్పుడు సముద్రము తనలోని ఎంతయో జలాన్ని సూర్యతాపం చేత ఆవిరైపోయి మేఘరూపంలో మార్పు చెందుతూ ఉన్నప్పటికీ కూడా ఒక్క అంగుళమైనా సరే సముద్ర జలము అనేది తగ్గదు కదా. అలాగే అనేక నదుల ద్వారా వర్షాల ద్వారా ఎంతో జలము దాని యందు వచ్చి పడుతూ ఉన్నప్పటికీ కూడా కొంత మాత్రమైనా సరే పెరగదు కదా, సమంగా ఉంటుంది. అలాగే జ్ఞాని అయినటువంటి వాడు స్థితప్రజ్ఞుడు తన యొక్క ఇంద్రియాలకు ఈ శబ్దాది విషయాలు అనేకాలు కనబడినప్పటికీ కనబడకపోయినప్పటికీ కూడా వాడు ఎల్లప్పుడూ ఏ మార్పులకి లోను కాకుండా నిర్వికారుడుగానే ఉంటాడు. ఏమాత్రమూ చలించడు. అతనికి విషయాసక్తి ఒకంతైనా సరే లేకుండా ఉంటుంది. అంటే ఒక్క విషయమే కాదు, అనేక భోగ్య విషయాలు వచ్చి మీద పడినప్పటికీ కూడా అవన్నీ అక్కడే అణిగిపోతాయి. వికారాన్ని ఏమాత్రమూ కలుగజేయవు. అంటే జ్ఞాని అయినటువంటి వాడు ఒకవేళ దైవికంగా నిత్య వ్యవహారమునందు తన యొక్క నిత్యకృత్య దైనందిన వ్యవహారమునందు అనేక దృశ్య విషయాల మధ్య ఉండటం అనేటువంటిది తటస్థపడినప్పటికీ కూడా ఇంద్రియాల ద్వారా అతనికి ఈ శబ్దాది విషయాలు గోచరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ వికారము ఏ మార్పు లేకుండా ఉంటాడనే కదా తెలుస్తోంది అని చెబుతూ, అంటే ఆత్మజ్ఞాని యొక్క గురుతేమిటి? భోగముల పట్ల ఆసక్తి లేకుండా ఉండడమే అవుతుంది. ఒకవేళ ఆసక్తి ఉన్నట్లయితే అతడింకను జ్ఞానసిద్ధిని పొందలేదు అనే కదా అర్థము. సముద్రము మహాజలము చేత పరిపూర్ణమై నిండిపోయి ఉండునట్లుగానే జ్ఞాని బ్రహ్మానందము చేత పరిపూర్ణుడై ఉంటాడు. ఇంకా కూడా సముద్రము అచలమై ఉంటుంది, అటు ఇటు కదిలేటువంటిది కాదు. సుప్రతిష్టమై ఉండడం వలన జీవన్ముక్తుడు, జీవించి ఉండగానే ముక్తిని చెందినటువంటి వాడు ఏ వికారాలు లేక ఏ మార్పులు చెందక నిశ్చలుడై మేరు సమాన గాంభీర్యాన్ని కలిగి ఉంటాడు అని చెబుతూ, ఎలాగంటే అదే చిన్న చిన్న చెరువుల్లో కానీ దొరువుల్లో కానీ గుంటల్లో కానీ బావుల్లో కానీ సరస్సుల్లో కానీ నదుల్లో కానీ అధికమైనటువంటి జలం వచ్చి పడింది. అప్పుడు అదేం చేస్తుంది? భరించలేక కట్టలు తెంచుకుంటుంది. అలాగే జలమేమీ రానప్పుడు, బాగా ఎండలు అధికంగా ఉండి వర్షమే కురవనప్పుడు అప్పుడు పూర్తిగా ఎండిపోతాయి. అలాగే ఆ జ్ఞానుల హృదయములో ఈ యొక్క అనుభవయోగ్యమైన పదార్థాలు శబ్దాది విషయాలు వచ్చి పడినట్లయితే వారు మార్పుకు లోనై చపల చిత్తులై ప్రవర్తిస్తారు. ఏ విషయాలు లభించకపోతే శోకాకులురై దిగులుతో దీనంగా దుఃఖిస్తూ ఉంటారు. ఇదే కదా జ్ఞానులకు అజ్ఞానులకు ఉన్నటువంటి వ్యత్యాసము. అయితే కోరికలు కోరేటువంటి వాడు శాంతిని ఎప్పటికీ పొందజాలడు అని చెప్పబడింది కదా. మనుజుడు కామమును వదిలివేయాలి, విషయాల పట్ల ఆసక్తిని లేకుండా చేసుకోవాలి. వాంఛారహితుడు కోరికను నశింపజేసుకున్నవాడు కావాలి, కానీ వాంఛతో కూడుకున్నటువంటి వాడు ఎన్నటికీ కాకూడదు కదా.
ఇక్కడ ఇంకొక రహస్యం కూడా ఉన్నది. ఏంటది అంటే, సముద్రము నదీ జలాన్ని కానీ వర్ష జలాన్ని కానీ తనకై తాను ఎప్పటికీ కోరదు, అదే దైవికంగా వచ్చి పడుతుంది. అలాగే జ్ఞాని కూడా ఏ విషయాన్ని కోరడు. కానీ నిత్య వ్యవహారమున ఒకవేళ దైవికంగా ఈ శబ్దాది విషయాలు తటస్థపడినప్పటికీ కూడా వాటి చేత అతడు ఏమాత్రము తొనకకుండా ఏ మార్పుకి లోబడకుండా ఉంటాడు అనేటువంటి విషయమే కదా తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి శాంతిని కోరేటువంటి వారంతా కూడా తమ యందు ఉన్నటువంటి ఒక్కొక్క కోరికను కూడా బయటకు లాగి పారవేయాలి. కామరూప పిశాచానికి తన యొక్క హృదయమున కొంచెమైనా చోటు ఇవ్వకుండా దాని ఫలితమైనటువంటి ఇవ్వనప్పుడు దాని ఫలితమేమిటి? పరమశాంతి, ఆత్మానందాలే లబ్ధి పొందుతాడు. దానినే అనుభవించాలి. శాంతిని ఎవడ పొందగలుగుతాడు అంటే ఏ కోరికలు లేనటువంటి వాడు, విషయజాలము చేత ఏ మార్పు లేకుండా మరి ఏ మార్పుకి లోబడకుండా ఉన్నటువంటి హృదయము కలిగిన వాడు. సముద్రంలాగానే నిర్వికారుడై ప్రకాశిస్తూ ఉన్నటువంటి వాడు మాత్రమే శాంతిని పొందుతాడు. అంతేకాని కోరికలతో కోరికలను కోరుచూ ఉండేటువంటి వాడు ఎప్పటికీ శాంతిని పొందలేడు కదా. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహః నిర్మమో నిరహంకారః సశాంతి మధిగచ్చతి. అంటే ఎవడైతే సమస్తమైనటువంటి కోరికలను శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైనటువంటి విషయాలను త్యజించి వేసిన వాడే వాని యందు ఏమాత్రము కూడా ఆశ లేకుండా, అహంకారము నేనని, మమకారము నాది అని, ఈ నేను నాది అనేటువంటిది వదిలివేసిన వాడే ప్రవర్తిస్తూ ఉంటాడు. అటువంటి వాడే కదా శాంతిని పొందుతూ ఉన్నాడు అని చెబుతూ, ఎలాగంటే శాంతిని సుఖాన్ని పొందదలుచుకున్నటువంటి వారంతా కూడా నాలుగు రకాలైనటువంటి అతి ముఖ్యమైన సాధనలను ప్రతి ఒక్కరూ ఆచరించవలసిందే. ఎవరు శాంతిని సుఖాన్ని పొందదలుచుకున్నటువంటి వారు, ఏ సుఖం? శాశ్వత సుఖం పొందదలిచినటువంటి వారు. అవి ఏవంటే సమస్తమైనటువంటి కోరికలను కూడా శబ్దస్పర్శ రూపరసగంధాదులతో కూడినటువంటి ఈ విషయాలను కూడా వదిలివేయాలి. అదే కదా సమస్త కోరికలను వదిలివేయడం అంటే. అంతేకాదు, రెండవది ఏమిటి? వీటి యందు ఏమాత్రము కూడా అభిలాష లేకుండా ఉండాలి. అంటే మళ్ళీ కూడా వాటిని వదిలేసినా కూడా మళ్ళీ అప్పుడప్పుడు కలిగేటువంటి కోరిక కూడా లేకుండా ఉండాలి. అంతేకాదు, ఈ యొక్క అస్థిర రూపమైనటువంటి ఈ శరీరాన్ని చూసుకొని నేను అనేటువంటి ఈ యొక్క అనాత్మ స్వరూపాన్ని నేనుగా భావించడం అనేటువంటి అహంకారాన్ని పారద్రోలాలి. అంతేకాదు, ఇదంతా నాది అనేటువంటి మమకారం ఏదైతే ఉంటుందో దానిని కూడా వదిలివేయాలి. ఇందులో ఒక్కొక్క దానిని గురించి మనం సంక్షేపంగా వివరించుకుందాం. ఏంటది అంటే, స్థితప్రజ్ఞ ఘట్ట ప్రారంభమునందు ప్రజహాతి యథా కామాన్ సర్వాన్ అనేటువంటి విషయము చేత అనేక సమస్తములైనటువంటి కోరికలను కూడా విడనాడాలి అనే దానిని గురించి కదా తెలియజేశారు. కాబట్టి సమస్తములైనటువంటి ఏ అంటే ఏ ఒక్క కోరిక కూడా, ఏ ఒక్క విషయము కూడా హృదయమునందు మిగిలి ఉండరాదు అనేటువంటి భావాన్నే కదా తెలియజేస్తూ ఉన్నది. అదే కనుక ఉంటే పెరిగి పెరిగి ఆ ఒక్కటి విస్తరించి సాధకునికి ఉపద్రవాన్నే తెచ్చిపెడుతుంది. కాబట్టి అన్నింటినీ కూడా వదిలివేయాలి. అలా త్యజించి వేసి హృదయమునందు నిశేషంగా వాసనారహితంగా చేయాలి. ఏమాత్రము కూడా మిగిలి ఉండనటువంటి వాసన చేయాలి. అసలు వాసన అనేటువంటిది మిగిలి ఉండకూడదు అని చెబుతూ విషయాలను, కోరికలను అంటే విషయాలను, విషయాల పట్ల ఉన్నటువంటి వాంఛలను తొలగించినప్పటికీ కూడా మరలా వాటిని గురించి కోరిక కలుగుతుంది, అభిలాష. మళ్ళీ అంటే దానిని గురించి తలుచుకోవడం, ఆ సంస్మరణము కానీ కలుగనీయకుండా నిస్పృహుడుగా ఏమాత్రము వాటి పట్ల స్పృహ కలిగి తెలివి కలిగి ఉండనే కూడదు. మూడోది, అహంకారాన్ని ఏమాత్రము దరికి చేర్చకూడదు. వాస్తవానికి తాను ఆత్మయే కానీ ఈ దేహాది ఉపాధి రూపము తాను కాదు కదా. కాబట్టి ఆత్మభావన కలిగి దేహాదుల యందు అహంభావాన్ని ఏదైతే ఉన్నదో, ఇది నేను అనేటువంటి అహంభావం, దానిని పూర్తిగా పరివర్జించాలి. అంటే నాలుగవది ఏమిటి? దేహమే తనది కానప్పుడు దేహానికి బయట కలిగినటువంటి క్షేత్రాలు, గేహాలు అంటే ఇళ్ళు, వాకిలి, బంధువులు, మరి పుత్రులు, భార్యలు, సమస్తమైనటువంటి భూములు, పదవులు, కీర్తులు, ఉద్యోగాలు, ఇటువంటివి ధనధాన్యాదులు, ఇవై పదార్థాలన్నీ కూడా అనాత్మస్వరూపమైనటువంటి దేహమే తనది కానప్పుడు దేహానికి బయట ఉన్నటువంటి క్షేత్రాలు, ఇళ్ళులు, బంధువులు మొదలైన పదార్థాలు తనవి ఎట్లవుతాయి?
కాబట్టి వాటి యందు కూడా నావి అనేటువంటి మమకారాన్ని వదిలివేయాలి. ఈ ప్రకారంగా ఈ నాలుగు సాధనలను కూడా ఎవడైతే అనుష్ఠానం చేస్తాడో అతడు పరమశాంతిని పొందుతాడు అని కదా చెప్తూ ఉన్నది. అవి లేనివాడు ఈ సంసార చక్రమునందు వాడు తగులుకొని అశాంతిని దుఃఖాన్నే పొందుతూ ఉంటాడు. అంటే ఎవడైతే సమస్తమైనటువంటి కోరికలను శబ్దాది విషయాదులను వదిలివేసి వాటి యందు ఏమాత్రము కూడా ఆశ లేకుండా అహంకారం మమకారము అన్నీ వదిలివేసిన వాడే ప్రవర్తిల్లుతాడో అటువంటి వాడే కదా శాంతిని పొందుతాడు. అది లేకపోతే వాడు అశాంతినే కదా పొందుతాడు అని తెలియజేస్తూ దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఒకానొక గ్రామం వెలుపల ఒక మంచినీటి బావి ఉన్నది. అంతకుముందు ఉండేటువంటివన్నీ కూడా ఈ నీరు తోడుకోవడానికి బావులే ఉపయుక్తంగా ఉండేవి, బావులే ఆవశ్యకములై ఉండేవి. ఆ బావిలోని నీరు చాలా తీపిగా ఉండేది. గ్రామస్తులంతా కూడా ఏం చేసేవాళ్ళు, ఆ బావి వద్దకే వచ్చేవారు. ఆ ఊరిలో ఇంకా చాలా బావులు ఉన్నవి, కానీ అందులో నీరు చప్పగా ఉంటుంది లేదా ఉప్పగా ఉంటుంది. కాబట్టి గ్రామస్తులకు ఊరు బయట ఉన్నటువంటి ఆ బావే తీయటి నీరు కాబట్టి దానినే ఆశ్రయించుకొని ఉండేవారు. అయితే గ్రామస్తుల యొక్క అశ్రద్ధ వలన బావికి పిట్టగోడ కానీ గిలకలు కానీ ఏమాత్రము కూడా ఏర్పాటు చేయలేదు. కాబట్టి ప్రతి వారు కూడా అందులో ఉన్నటువంటి నీటిని వంగి తోడుకోవలసి వచ్చేది. ఆ బావికి చుట్టూ గోడలే లేకపోవడం వల్ల అది నేలకు సమానంగా, నేల మట్టానికి సమానంగా ఉన్నందువల్ల ఆ బావి చాలా ప్రమాదంగా ఉండేది. అయినా కూడా దాని పట్ల ఎవ్వరూ కూడా శ్రద్ధ చూపించలా, ఉపయోగించుకుంటున్నారే కానీ శ్రద్ధను చూపించలా. ఆ బావికి పిట్టగోడ కట్టలేదు, గిలకలు కానీ ఏమీ ఏర్పాటు చేయలేదు. ఇలా వంగబడి తోడుకునేటువంటి వారు అది నేల మట్టానికి సమానంగా ఉన్నందువల్ల అది చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఒకరోజు అర్ధరాత్రి ఒక కుక్క ఏం చేస్తుంది అంటే ఆ ప్రాంతంలో సంచరిస్తూ సంచరిస్తూ అక్కడ బావి ఉన్నది అని చీకట్లో తెలియక అమాంతంగా దానిలో పడిపోయింది. రాత్రి అంతా కూడా నీటిలో గిలగిలా కొట్టుకుంటూ పాపము ఆ కుక్క చిట్ట చివరకు నీటిలో మునిగిపోయి ప్రాణాన్ని పోగొట్టుకుంది. ఆ ప్రకారంగా బావిలో కుక్క చచ్చిపడి ఉన్నది అనేటువంటి విషయం గ్రామస్తులు ఎవ్వరికీ తెలియదు కదా. ఎందుకు? అర్ధరాత్రి జరిగిన విషయం. ఎలాగంటే ఆ సంఘటన అర్ధరాత్రి కదా జరిగింది.
మరుసటి రోజు తెల్లవారగానే గ్రామస్తులు మంచినీటి కొరకై తాళ్ళు, చేదలు, మరి బిందెలు వగైరా అన్నీ తీసుకొచ్చుకొని మామూలు ప్రకారమే నీళ్లు చేదుకొని బిందెలు నింపుకుంటూ ఉన్నారు. అయితే ఏదో దుర్వాసన నీటి నుండి వస్తూ ఉన్నది వారు గమనించారు. దీనికి కారణం ఏమై ఉంటుంది? వారంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. దుర్వాసన కంపు కొడుతూ ఉన్నటువంటి ఆ నీటిని తాగినట్లయితే, ఇంకా కూడా దానితో వంట చేసుకుని తిన్నట్లయితే ఆరోగ్యం భంగపడుతుందేమో అని వారంతా తీర్మానించుకున్నారు. ఇంటికొకరు చొప్పున వచ్చి వంతుల ప్రకారం ఆ నీరు మొత్తం తోడి పారబోశారు. ఈ ప్రకారంగా బావి వద్ద జనసమూహం చేరి కార్యోన్ముఖమై ఆ నీటినంతా కూడా చేదివేయటానికి ప్రారంభం చేశారు. కానీ ఎన్ని వందల బిందెలు చేది పోసినప్పటికీ కూడా నీటి యొక్క దుర్వాసన మాత్రం ఏమాత్రం తగ్గలేదు. నీటి అడుగున చచ్చిపడి ఉన్న కుక్క ఉన్నంత వరకు కూడా దుర్వాసన అనేది ఎట్లా పోతుంది? పోదు కదా. అయితే ఆ కుక్క ఉన్న విషయము, చచ్చిపడి ఉన్న కుక్క విషయం ఎవ్వరికీ తెలియని కారణం చేత వారు తమ తోడుటను, అంటే ఎవరి వంతులో వారు తోడటాన్ని ఆపకుండా అది అలా కొనసాగిస్తూనే ఉన్నారు, ఎటువంటి ఆటంకం లేకుండా. ఈ ప్రకారంగానే ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు తోడిపోసినా కూడా ఆ నీటి యందు దుర్వాసన అనేటువంటిది తగ్గలేదు. విసుగెత్తిపోయారు వారంతా. ప్రక్కనే ఉన్నటువంటి ఒక చెట్టు కింద కూర్చున్నారు. కర్తవ్యాన్ని గురించి ప్రశాంతంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. అందులో ఒకడు బావి లోపల ఏదైనా మురికి వస్తువు పడి ఉన్నదేమో చూస్తే బాగుంటుంది అని సూచించాడు. గ్రామస్తులందరికీ కూడా ఆ సూచన నచ్చింది. నీటిలో దమ్ము పట్టగలిగినటువంటి ఒక గజ ఈతగానిని దింపారు. అతడు బావిలో మునిగి అడుగునంతా కలబెట్టి ఆ చచ్చిన కుక్క శరీరాన్ని బయటికి తీశాడు. కృళ్ళిపోయి కంపు కొడుతూ ఉన్నటువంటి ఆ కుక్క దేహాన్ని గ్రామస్తులు దూరంగా పారవేశారు. దాన్ని మట్టితో కప్పివేశారు. వెంటనే బావి వద్దకు వచ్చి మరలా కూడా నీటిని తోడివేయసాగారు. కొంతసేపటికి ఏమైంది అంటే, తోడుతూ ఉంటే లోపల నుండి నీరు ఊరుతూ ఉంటుంది కదా. కొంతసేపటికి పైన ఉన్నటువంటి కుక్క చచ్చిపోయిన దాకా కూడా నీరంతా బయట పారబోయగా ఆ నీరు కొద్ది సమయం తర్వాత స్వచ్ఛంగా ఉన్నది. ఏ విధమైనటువంటి దుర్వాసన కూడా లేకుండా తాగడానికి యోగ్యంగా ఉన్నది. ఆ మరుసటి రోజే జనులంతా కూడా కలిసి ఆ బావికి పిట్ట కూడా కట్టించారు. గిలకలు ఏర్పాటు చేశారు. అప్పటి నుండి ఇటువంటి, అంటే వాళ్ళు ఊహించనటువంటి సంఘటన ఏది కూడా మరలా జరగనేలేదు.
ఆ బావి సర్వులకు కూడా అందరికీ మహా ఉపకారిగా ఉంటూ గ్రామస్తులకు వరప్రసాదంగా కొనసాగుతూ వచ్చింది. అసలు ఇంతకీ విషయం ఏంటి అంటే, బావిలో కుక్క యొక్క మృతదేహం ఉన్నంత వరకు కూడా నీరు ఎంత తోడినా సరే వాసన పోనట్లుగానే అనాది అజ్ఞానం అంటే దానికి ఆది లేదు. ఈ అజ్ఞానానికి ఎప్పుడు శరీరాలు ఉత్పన్న పతనాలు తయారైనవో అప్పుడు పుట్టినటువంటి అజ్ఞాన వశము చేతనే ఈ యొక్క దేహాల యొక్క రాకపోకలు అనేవి ప్రారంభమైనవి కదా. ఈ జన్మాంతర వాసనలు హృదయంలో ఉన్నంత వరకు కూడా మనుజుడు పై పైన ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా శాంతిని సుఖాన్ని పొందగలుగుతాడా? ఏమాత్రం నోచుకోలేడు కదా. ఎందుకు అంటే అది దాని యొక్క సోర్స్ ఆఫ్ the place, దాని యొక్క మూలస్థానం ఎక్కడ ఉన్నది? అజ్ఞానానికి మూలం ఏమై ఉన్నది అంటే ఆ మూల అజ్ఞానాన్ని ఎలా నశింపజేయగలము అంటే ఆత్మ విచారణ చేత మాత్రమే నశింపజేయగలం. అలాగా ఆత్మజ్ఞాన విచారణ చేత నశింపజేసి అట్టి అజ్ఞానము అనబడేటువంటి చచ్చిపోయినటువంటి కుక్క దేహాన్ని హృదయ సరోవరము నుండి తొలగించి వేయాలి కదా. ఏ యొక్క అజ్ఞానము అనబడేటువంటిది ప్రతి ఒక్కరి హృదయంలో నుండి కూడా తొలగించినప్పుడు మాత్రమే బావి నుండి చచ్చినటువంటి కుక్క మృతకలేభరాన్ని బయటకు వేసిన తర్వాత ఆ తదుపరి నీరు స్వచ్ఛంగా ఉన్నట్లుగానే అజ్ఞానము అనేటువంటి ఈ యొక్క దానిని, ఈ అజ్ఞానాన్ని పూర్తి స్థాయిలో హృదయ సరోవరము నుండి కూడా తొలగించితే తప్ప జీవనకు పూర్ణమైనటువంటి సుఖం అనేటువంటిది కలుగుతుందా అంటే కలుగదు. కాబట్టి సమస్తమైనటువంటి కోరికలను, శబ్దాది విషయాలను వదిలివేయాలి. వీని యందే మాత్రము కూడా మళ్ళీ కోరిక లేకుండా ఉండాలి. అహంకారాన్ని పారద్రోలాలి, మమకారాన్ని వదిలివేయాలి. ఇందులో ఒక్కొక్క దానిని గురించి కూడా ఏంటది అంటే ఈ యొక్క స్థితప్రజ్ఞ ఘట్ట ప్రారంభమునందు ఏ విషయాలను చెప్పారు? సమస్తములైన కోరికలను విడనాడాలి. సమస్తములైన అనేటువంటి పదాన్ని బాగా గమనిస్తే ఏ ఒక్క కోరిక కూడా, విషయము కూడా హృదయమునందు మిగిలి ఉండకూడదు అనేటువంటి విషయాన్నే కదా బోధిస్తుంది. ఎలాగంటే ఆ ఏ ఒక్కటి మిగిలినా కూడా అదే పెరిగి పెరిగి విస్తరిస్తుంది, సాధకునికి ఉపద్రవాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి అన్నింటినీ వదిలివేసి హృదయాన్ని ఏ వాసనలు లేకుండా చేసుకోవాలి. అలాగా విషయాలను, వాంఛలను తొలగించినప్పటికీ కూడా ఏ విషయ సంబంధమైనటువంటి ఇంద్రియార్థాలైనటువంటి విషయాలను, కోరికలను తొలగించినప్పటికీ కూడా మళ్ళీ వాటిని గురించినటువంటి కొద్దిపాటి స్మరణ, ఆలోచన, సంస్మరణ గుర్తు చేసుకోవడం కానీ మళ్ళీ కూడా కలుగనీయకుండా వాటి పట్ల ఏమాత్రమూ తెలివి లేకుండా మరిచిపోయి ఉండాలి. అంతేకాదు, అహంకారాన్ని ఎప్పటికీ దరిచేర్చకూడదు. నేను, నాది అనేటువంటి అహంకారము ఏదైతే ఉంటుందో దానిని ఎప్పటికీ కూడా అనాత్మ వస్తువులను తగులుకొని నేను అనేటువంటి విషయం, అహంకారము అనేటువంటిది దరికే రాకూడదు. వాస్తవంగా తాను ఆత్మయే కానీ దేహము మొదలైన ఉపాధి రూపము తాను కాదు కదా. కాబట్టి వాడు ఎల్లప్పుడూ శాశ్వత వస్తువైన ఆత్మభావన కలిగి, ఆత్మతత్వమునందే స్థిర భావన కలిగి ఈ దేహాదులయందు అహంభావము, అనాత్మస్వరూపులైన అస్థిర భావమైన మిథ్యాస్వరూపమైన దేహము పట్ల నేను అనేటువంటి భావం ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా వదిలివేయాలి. అసలు దేహమే తనది కానప్పుడు దేహానికి బయట ఉన్నటువంటి ఈ యొక్క భూములు, భవనాలు, భార్య, బిడ్డ, బంధువులు, మిత్రులు, ఇటువంటి పదార్థాలన్నీ కూడా తను ఎట్లా అవుతాయి? కాబట్టి వాటి యందు కూడా ఇవి నావి అనేటువంటి మమత్వం ఏదైతే ఉన్నదో అది కూడా వదిలివేయాలి. ఈ ప్రకారంగా అంటే నాలుగు రకాలైనటువంటి ఈ సాధనలు ఎవడైతే అనుష్ఠానం చేస్తూ ఉంటాడో వాడు మాత్రమే పరమశాంతిని పొందగలుగుతాడు అని తెలియజెబుతూ, ఒకవేళ అవి లేనివాడు ఈ సంసార చక్రంలో తగులుకొని అశాంతిని, దుఃఖాన్ని కూడా పొందుతూ ఉంటాడు అని చెబుతూ, అంటే ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి అర్హతలు కలిగినటువంటి వాడు ఎవరైనా సరే, వాడు ఏ జాతికి చెందినా, ఏ మతానికి చెందినా, ఏ కులానికి చెందినా, ఏ వర్ణానికి చెందినా, ఏ ఆశ్రమ ధర్మానికి చెందినా, ఏ లింగానికి చెందినా, స్త్రీ అయినా పురుషుడైనా చండాలుడైనా శాంతిని, మోక్షాన్ని తప్పకుండా పొందగలుగుతాడు అని కదా స్పష్టమగుతూ ఉన్నది అని చెబుతూ, అంటే విశాలమైనటువంటి భావాలే సర్వత్రా భగవద్గీత యందు ప్రకటించబడి ఉన్నవి అని చెబుతూ, ఇంతకీ శాంతిని ఎవడు పొందగలుగుతాడు? కోరికలను, విషయాలను అన్నింటినీ సమూలంగా వదిలేసినటువంటి వాడు, దృశ్య పదార్థాల పట్ల మరి ఇంకా వేటి యందు కూడా ఏమాత్రము గురుతు, సంస్మరణ, అభిలాష లేనటువంటి వాడు, అహంకారాన్ని పూర్తిగా పారద్రోలినటువంటి వాడు, మమకారము అనేటువంటిది వదిలివేసినటువంటి వాడు అగు మనుజుడు మాత్రమే శాంతిని పొందగలుగుతాడు అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.